ప్రస్తుతం టాలీవుడ్ నెంబర్ వన్ హీరోయిన్ ఎవరంటే రష్మిక మందన్న అనే చెప్పాలి. ఆ మధ్య కాస్త శ్రీలీల హడవిడి చేసినప్పటికీ ఆమె నటించిన సినిమాలన్నీ కూడా బాక్సాఫీస్ వద్ద ఫెయిల్ కావడంతో శ్రీలీలపై ఫ్లాప్ హీరోయిన్ ముద్రపడింది. దీంతో తెలుగులో స్టార్ హీరోయిన్ ఎవరంటే మాత్రం రష్మిక మందన్న అని అందరూ చెబుతున్నారు. ప్రస్తుతం రష్మిక మందన్నానే టాప్ ప్లేస్లో కొనసాగుతున్నారు. రష్మిక మందన్న నటించిన సినిమాలు బాక్సాఫీస్ సూపర్ హిట్ కావడంతో ఆమె నెంబర్ వన్ స్థానంలో కొనసాగుతుంది. Kirik Party, Bheeshma, Sarileru Neekevvaru, Geetha Govindam, Pushpa, Pushpa two, Sita Ramam, Animal, Kuberaa వంటి సూపర్ హిట్లను తన ఖాతాలో వేసుకుంది. అలాగే బాలీవుడ్లో కూడా ఈ బ్యూటీ సత్తా చాటింది. విక్కీ కౌశల్తో నటించిన చావా సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని నమోదు చేసింది. ఇక రష్మిక నటిస్తున్న సినిమాల లిస్ట్ కూడా చాలా పెద్దగానే ఉంది. Mysaa, the girl friend, Thamma cocktail two వంటి సినిమాల్లో నటిస్తుంది. ఇదిలా ఉంటే రష్మిక తాజాగా తన సోషల్ మీడియో షేర్ చేసిన పోస్ట్ ఇప్పుడు నెట్టింట వైరల్గా మారింది. రష్మిక తన పోస్ట్లో మీ గుండె వేగంగా కొట్టుకుంటున్నప్పుడు, మీ చేతులు వణుకుతున్నప్పుడు, మీ బుగ్గలు నవ్వుతూ నొప్పిగా ఉన్నప్పుడు ఆ అనుభూతి మీకు తెలుసా? అవును. ఇప్పుడు నేను మీ వరసాయి ప్రత్యేకమైనది రాబోతుంది అంటూ తన పోస్ట్లో రాసుకొచ్చింది. సినిమాలో మొదటిసారి కలిసి నటించారు. బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. ఈ సినిమా ఏకంగా వంద కోట్లు సాధించి చరిత్ర సృష్టించింది. ఆ తర్వాత డియర్ కామ్రేడ్ సినిమాతో మరొకసారి మ్యాజిక్ చేయాలని చూసినప్పటికీ అది పెద్దగా వర్కౌట్ కాలేదు. విజయ్ దేవరకొండ, రష్మిక కెమిస్ట్రీ మాత్రం అదిరింది. ముద్దు సన్నివేశాల్లో రెచ్చిపోయి నటించారు. ఆ తర్వాత వీరిద్దరూ కలిసి మరొక సినిమాలో కనిపించలేదు. కానీ తెర బయట మాత్రం ఈ జంట కనువిందు చేస్తూనే ఉన్నారు.